Welcome to our Mana Tirupati press club. ఇక్కడ మన తిరుపతి ప్రెస్ క్లబ్లో మన మీడియా సమావేశాలు నిర్వహించడం చాలా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడికి ఎవరు వచ్చినా సమస్యలతోనే వస్తూ ఉన్నారు. ఏ సమస్యని పరిష్కరించాలా, ఏ సమస్యని వదిలేయాలా అనే దీన్ని తీసుకోకుండా మన తిరుపతి ప్రెస్ క్లబ్ వారు అందరూ, మీడియా మిత్రులందరూ కూడా ప్రతి సమస్య మీదనే పోరాటాలు చేస్తూనే ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఒక సీనియర్ లీడర్, ఒక పార్టీలో అత్యంత సీనియర్ లీడర్ అయినటువంటి, అంటే ఆ పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా వాళ్ళు ఒక కార్యకర్తగానే పనిచేస్తూ పలు హోదాల్లో గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, అలాగే వార్డు మెంబర్లుగా నిలబడి మాట్లాడే స్థాయి నుంచి వాళ్ళ సమస్యల్ని తీసుకుని వచ్చి సమస్యల్ని కూడా పరిష్కరించి వాళ్ళు ఒక గుర్తింపు తీసుకొని వస్తే, ఇప్పుడు వచ్చిన చోటా మోటా నాయకులందరినీ ముందర తీసుకొని ఈ సీనియర్ని పక్కన పెట్టడం అనేది చాలా దారుణం. అలాగే ఏ పార్టీలో అయినా సరే ఒక సీనియారిటీ వచ్చిన తర్వాత ఆ సీనియర్లకి కొంచెం విలువ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ మన బాధితురాలు వచ్చారు, మన గుంటూరు లీలావతి అమ్మగారు. ఆమె మాటలోనే మన ఆమె ఆవేదనని కూడా ఆ అమ్మ మాటలోనే విందాము. ఆ తర్వాత సమస్యల్ని ఎలాగ పరిష్కారం చేయాలా, అది ఎవరి దృష్టికి తీసుకెళ్ళాలా, ఆ ఎవరి దృష్టికి తీసుకెళ్తే ఈ సమస్యని సాల్వ్ అవుతుంది అని చెప్పేసి కూడా మనం వారి మాటలోనే విందాము. నమస్తే అమ్మా.
నమస్తే.
ఇప్పుడు మీరు ఒక పార్టీలో పనిచేస్తాను అనేసి అన్నారు. ఒక పార్టీలో ఓకే, తెలుగుదేశం పార్టీలో పనిచేస్తామన్నారు.
తెలుగుదేశం పార్టీ
పార్టీ స్థాపించినప్పటి నుంచి ఉన్నామంటున్నారు కదా.
ఎన్టీ రామారావు పీరియడ్ నుంచి ఉండ
అదే పార్టీ స్థాపించింది ఎన్టీ రామారావు గారు, అప్పటి నుంచి మీకు మంచి గుర్తింపు ఉంది. అయితే ఇప్పుడు మిమ్మల్ని ఎందుకని పక్కన పెడుతున్నారు? అంటే మీరు చేసే పనులు ఏమైనా వాళ్ళకి నచ్చలేదా?
నాకు తెల్లదే అది ఏం చే అట్టగా ఏం చేయలేదు కదా మేము మేము అలాగే ఏదైనా పనులు చేస్తేనే కదా మాకు ఏదైనా బ్యాడ్ టైం ఉంటే కదా, ఏదైనా ఉంటే అలా ఉంది, ఆమెకు అలా ఉంది ఇలా ఉంది చే అనుకునేదానికి.
అంటే మీరు మీ వార్డులోనే కాకపోయినా పక్కన వార్డులు కూడా మా పరిధిలో ఉన్నాయి, మా బంధువులు, మా వాళ్ళు, వీళ్ళంతా మాకు తెలిసిన వాళ్ళు అని చెప్పేసి అని వాళ్ళ సమస్యలను కూడా పరిష్కరించారు అని చెప్పేసి కూడా మేము విన్నాం.
అవును,
ఇప్పుడు మిమ్మల్ని ఎందుకని నిర్లక్ష్యంగా చూస్తూ ఉన్నారు?
నాకే అర్థం కాలేదు ఎందుకు చూస్తున్నారు ఏమి. ఈ ఒక ఒక కార్యకర్త కదా మనం, మనల్ని ఎందుకు పిలవలేదు వీళ్ళు. ఈ ఒక ఎమ్మెల్యే రాని వాళ్ళు వచ్చినా కానీ నాని వచ్చినాడా అని ఫోన్ చేయాలి నేను, ఎవరికన్నా పేర్లు వద్దు, ఫోన్ చేస్తే అమ్మ వస్తే చెప్తాంలే అంటారు.
ఉమ్. ఓకే. ఆ, ఆ.
అది వాళ్ళు చెప్పేది లేదు. నాకు ఎవరన్నా, నేను టౌన్లో ఉండ పక్కనే, కానీ నేను మంగళం క్వార్టర్స్లో ఐదు వందల పద్నాలుగులో ఉన్నా.
ఉమ్, ఉమ్.
కొన్ని అన్ని రకాల కారణాల వల్ల నేను ఇల్లు అమ్మేసిన, అమ్మేసి మేము తనిగా ఉన్నాం.
ఓకే. ఉమ్,
కానీ ఇప్పుడు నేను తనిగా పోయినా కానీ ఎప్పటికెప్పుడు కనుక్కుంటానే ఉండాలి, ఎక్కడ మీటింగు, ఏం మీటింగు, ఎక్కడ ఏం జరుగుతూ ఉంది అని కనుక్కుంటానే ఉంటా.
ఉమ్,
ఎందుకంటే బయట పోయిన పార్టీ పిచ్చి నాకు, నా జీవితం పార్టీకి అంకితం చేసింది.
ఉమ్,
నాకు ఈ పార్టీలోనే మా భార్య భర్తలు కూడా ఇడిపోయినాం మేము.
ఉమ్,
సన్న బిడ్డలు పెట్టుకొని మా ఇంట్లో టీటీడీ ఎంప్లాయ్, నేను రాజవేగంగా బతకాల్సిన ఆ మనిషి, నా మొగుడికి యాభై వేలు జీతం, తిరుమల నివాసరాలు నేను, కొండపై నుండి మాకు ఇల్లు కొట్టేసినారు.
ఉమ్, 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 ఉమ్,
అయినా కానీ పార్టీ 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 అని ఎన్టీ రామారావు ఫీల్డ్ నుంచి మహానాడుకు అనేసి చెల్లప్ప అని ఉన్నాడు సీనియారిటీ మాకు కొండపై నుంచి చెల్లప్పని తీసుకొని మా పిల్లకాయలు, మా చిన్న పిల్లలు మాది ఎంత ఎల్కేజీ యూకేజీ పిల్లలు కూడా ఎత్తుకొని వెళ్ళాను నేను ఎక్కడికి మహానాడుకు.
ఉమ్, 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 ఉమ్. అ- అంటే పార్టీ మీద అభిమానంతోనే వెళ్ళారు.
పార్టీ మీద అప్పుడు కూడా డబ్బులు కాసి పడింది కాదు.
ఉమ్,
అప్పుడు మా ఆయన డ్యూటీ చేసుకుంటా ఉన్నాడు, పోనీ లేదా పార్టీ పోతా ఉంది లేని ఒక దీంట్లో ఆయన కూడా వదిలేసినాడు.
ఉమ్,
వార్డు నెంబర్కి మా ఆయన ముందు పెట్టి నన్ను గెలిపించినాడు, వార్డు నెంబర్గా గెలిపించినాడు, ఆయనే డబ్బులు పెట్టినాడు, అన్నీ చేసినాడు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వైఎస్ఆర్ పని చేసినాడు. మేము తొమ్మిదేళ్ళు ఉన్నాం మా పీరియడ్లో, తొమ్మిదేళ్ళు ఉన్నాం.
ఉమ్. ఓకే. తొమ్మిది సంవత్సరాలు ఉప సర్పంచ్గా ఉన్నారు.
వార్డు నెంబరు ఉప సర్పంచ్ రెండు రెండు ఒంట్లో ఉన్నాం.
ఆ, ఓకే. మరి ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏ హోదాలో ఉన్నారు?
ఇప్పుడు అదే హోదాలోనే ఉన్నాను నేను,
ఉమ్. అంటే సీనియర్ నాయకురాలుగా ఉన్నారా లేకపోతే పార్టీలో?
అట్లే అలాగే ఉన్నాను నేను.
ఆ,
మళ్ళీ అంటే నాకు పోస్టులు గీస్టులే, మళ్ళీ కరోనా అవి ఇవి వచ్చింది.
అవునులే.
మా అబ్బాయి బాలకృష్ణ, ఆ అబ్బాయి కరోనా అప్పటి నుంచి అమరావతిలో జాబ్ జాబ్ చేస్తా అన్నాడు అబ్బాయి.
ఆ, ఓకే.
అటు నుంచి వీళ్ళు అటు ఇటు ఈ పార్టీకి రా రా బాలయ్య బేలయ్య అంట అంటే ఆ డ్యూటీకి ఎగ్గొట్టేసేది వచ్చేసేది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆమె కొన్ని రోజులు చూసింది, రెండు రోజులు కొన్ని రోజులు చూసి అది ఆబ్సెంట్లు పడి ఎక్కువ పడే కొద్దికి అబ్బాయి నిలిపేశారు, ఆపేసినాడు.
ఆ, కంపెనీలో ఆపేస్తున్నారు. ఉమ్,
ఆపేస్తే మనకి ఎట్లా జరిగేదని మేము నేను అడిగితే మా చిన్న అబ్బాయి అప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు, నేను మా పెద్ద కొడుకే ఇక్కడ ఉండేది.
ఉమ్, ఉమ్.
మేము కూరగాయల అంగడి మాది, కూరగాయలు బజ్జీ బోండాలు పెట్టుకున్నాను నేను.
ఓకే. ఓకే. ఉమ్, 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 ఉమ్.
అందరికీ తెలుసు, మా ఎదురుగానే పంచాయతీ ఆఫీస్ ఉంది.
ఆ,
ఏ ఏదైనా ఫంక్షన్ల పాటు జరిగినా బజ్జీలు బోండాలు వచ్చి తింటారు.
అవును.
వాళ్ళలాగా నేను పది రూపాయలు సంపాదించుకున్న కరువు కాలాల్లో మనం లేదని చెప్పకూడదు.
ఉమ్. అంటే కార్యకర్తలు మీరు పార్టీలో పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ అభిమానంతో మీ వ్యాపారాన్ని కూడా కొంచెం డెవలప్మెంట్ చేశారు.
అందరూ చుట్టుపక్కల వాళ్ళు వచ్చేది, అయ్యా లేదో మూడు గల్లలేనా లేదు.
ఆ,
ఈ రాజకీయంలో దిగే నాకు మా ఇంట్లో ఆయనకు వచ్చి విడాకులు దాకా వెళ్ళిపోయింది.
ఆ, ఆ, ఆ.
కానీ విడాకులు నేను పోరాడుకొని ఇప్పుడు కూడా ఇక్కడ చేసుకొని కూర్చున్నాను నేను.
ఉమ్.
నేను ఎంత పిలకాయలు పెట్టుకుని ఈ వయసుకి నేనేం విడాకులు ఇస్తాను అనేసి రిటైర్మెంట్ పోయి ఆయన పోయి పూతల పుట్లో కూర్చున్నాడు.
అంతే కదా. ఈ
మేము తిరుపతిలో ఉన్నాం.
ఆ,
ఇది సంగతి.
ఆ.
అయితే ఈడ ఇక్కడ సమస్య ఏమంటే మీరు పార్టీలో చేస్తా ఉన్నారు కదా, అంటే ఏమో వస్తే మళ్ళీ మమ్మల్ని ఏమన్నా వెనక్కి తోసేస్తుందేమో అనే ఉద్దేశంతో ఏమైనా?
ఏ ఉద్దేశాలు వాళ్ళు మనకు తెలదు కదా.
కాదమ్మా, మీకేమైనా అనుమానం అంటే ఎవరి వల్ల అయినా కానీ ఇట్లాంటి మెసేజ్లు వెళ్ళడం కానీ అట్లాంటి విషయాలు ఏమన్నా?
నాకు మెసేజ్లు పెద్ద ఫోన్ లేదు నాకు ఉండే
కాదు కాదమ్మా, మెసేజ్ అంటే మామూలుగా జనాలు ఎవరైనా చెప్పడం కానీ మీ వెనకంటి ఉన్న వాళ్ళు ఏదన్నా ఆయమ్మ
అట్లంటే నాకు ఒకప్పట్లో ఈ ఏరియాకి సంబంధించి ఎవ్వరికి ఒక గుర్తింపు లేదు. ఈ మంగళం కోట శెట్టిపల్లి గ్రామంలో ఎవ్వరికి ఒక గుర్తింపు అని లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ మేమే చెల్లప్ప అనేసి అన్నపూర్ణమ్మ, తిరుపతిలో విజయలక్ష్మి, శ్రీదేవి, మా పాత నీలం బాలాజీ మా సీనిట్లు, Shankar Reddy, Mohana M L A, first Mohana M L A కాడి నుంచి నేను స్టార్టింగ్ అప్పటి నుంచి ఉండాలి నేను ఎమ్మెల్యే కాడి నుంచి.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ ఎంతమంది వచ్చినారు ఎంతమంది పోయినారు ఎమ్మెల్యే నీకు తెలవంది ఏం లేదు.
ఆ, అదేలే. ఆ, ఆ.
అప్పటి నుంచి నేను పని
అంటే ఇప్పుడు మిమ్మల్ని పిలవలేదు చేయలేదు అంటున్నారు కదా, మీరు ఈ విషయమయ్యి ఇప్పుడు ఎన్డీఏ అభ్యర్థి ఉన్నాడు కదా, ఆయన ఎవరు మన పార్టీ తరఫునే తెలుగుదేశం పార్టీ తరఫునే పులివర్తి నాని గారికి ఇచ్చున్నారు. మీరు ఆయన డైరెక్ట్గా కలిసి నా సమస్య ఇది అని చెప్పేసి చెప్పొచ్చు కదా.
నేను ఎన్నో మాటలు ఫోన్ చేసినాను, ఆయన అప్లై చేయటం లేదు, ఆయన పిఏ ఎత్తాడు.
ఉమ్, ఉమ్. అంటే ఆయన ఉన్న బిజీలో ఫోన్లు తీయలేకపోయి ఉండొచ్చు.
నేను డైరెక్ట్గా ఇంటికే పోయాను.
ఉమ్, ఉమ్,
ఆయన పుట్టినరోజు ఒకరోజు, ఆ రోజు మా మా చెల్లి పెళ్ళి అనేసి శుభలేఖ ఎత్తుకొని ఆ రోజు పోతే ఆయనకి పుట్టినరోజు మాకు కూడా తెలదు.
ఓకే.
ఆయనకి ఎక్కడన్నా ఫంక్షన్ అంటే కళ్యాణ మండపంలో కూడా ఏదో లీడర్దంతా అంటే నాకు ఆటోమేటిక్గా నేను తిరుపతిలో ఉంటా, నేను మార్కెట్లో అంగడి వ్యాపారం చేసుకుంటా, మేము ఇక్కడ లేము కాబట్టి ఆ నుంచి తెలుసా, ఆ నుంచి మేము పోయినాం, పోయి పోటాలు గీటాలన్నీ తెచ్చుకున్నాం తీసుకున్నాం, కాదని చెప్పలా.
ఆ, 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 ఉమ్, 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 ఉమ్.
కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్కు నన్ను పట్టించుకోలేదు,
అంటే ఎలక్షన్కి మిమ్మల్ని ముందు పెట్టుకోకుండా అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
చేస్తున్నారు. అదే బాధ,
ఇన్ని సంవత్సరాల సీనియారిటీని కూడా లెక్క చేయకుండా.
లెక్క చేయకుండా చేస్తున్నారు, అదే బాధ, ఇంకేం లేదు.
అంటే ఆ, ఆ,
మా అబ్బాయి చనిపోయినాడు, మూడేళ్ళు అయింది, మూడేళ్ళ తొమ్మిది రోజులు అయింది, ముప్పై ఈ నెల ముప్పై తేదీకి మూడేళ్ళు అయింది చనిపోయి.
ఆ, ఓకే.
ఒక అతన్ని అడిగిన ఒక ఆయన ఏమన్నాడు, ఆయన మేము పలానా రోజు అబ్బోడు చనిపోయిందని, నానిది తప్పు లేదు, మేము ఈ రోజు కూడా పెట్టలేదు, మా కార్యకర్తలదే తప్పు, నేను చెప్తాను, పేర్లు వద్దు ఊర్లు వద్దు, ఇక్కడ కార్యకర్తలు సరిలేదు,
ఉమ్, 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 ఉమ్. అంటే ఇక్కడ కార్యకర్తలు సరిలేదంటే మీ వెనకంటి తిరిగే వల్ల, లేదంటే అపోజ్ మళ్ళీ వేరే ఏదైనా గ్రూప్ లాగా తయారైందా?
వాళ్ళ అన్ని గ్రూపులే, ఏం చెప్పలేము, ఏం చెప్పగలుగుతాము.
ఆ, ఆ.
నా దగ్గర నేతలు నేర్చుకొని నాకే గుణపాఠం చేయించినారు. ఇప్పుడు
అదే అదే నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు మీ దగ్గరనే నేర్చుకున్నారు, మీతోనే తిరిగారు, కానీ వాళ్ళని ఆ, ఆ,
వాళ్ళకి ఎలక్షన్ లేక ఒకటి సార్ నేను చెప్పేది, ఇక్కడ ఎలక్షన్ అనేది తెలదు వాళ్ళకు, ఈ ఏరియాకి ఏం లేదు, ఎవరో వస్తారు ఎవరో వస్తారు పోతారు అన్న ఆ పీరియడ్లోనే ఉన్నారు.
ఆ,
కానీ ఒక ఒకప్పట్లో లేకపోతే కొంతమంది పేర్లు నేను అన్నా రామచంద్ర అన్న కాడ రాపించిన, ఒక
అవునవునులే. ఆ, ఉమ్, ఉమ్. అంటే వీళ్ళు ఉంటే నాకు కొంచెం అనుకూలంగా ఉంటుంది.
మన ఊరోళ్ళకు మనకు ఒక గుర్తింపు తేవాలనేసి రాపించిన నేను కొన్ని పేర్లు, ఊర్లో పేర్లు ఎందుకులే, అది రాసిన ఎన్నో ఏళ్ళ క్రితం.
ఆ, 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 అవును. ఉమ్, కానీ అదైతే కంటిన్యూషన్ జరిగింది.
రాసినాం, కంటిన్యూ జరిగింది.
హ్మ్.
ఆ వల్లనే మీరు ఈ పొద్దు ఇంప్రూవ్ అయిపోయినారు.
అంటే ఇప్పుడు మాత్రమేనా? లేకంటే ఇంతకు ముందు కూడా ఇలాగేనా నిర్లక్ష్యంగా ఉండడం గాని పార్టీలో?
పోయిన ఎలక్షన్ నుంచి నిరసనగానే ఉండాలి సార్ వీళ్ళు, ఇప్పుడే కాదు, పోయిన ఎలక్షన్ కాడి నుంచి నన్ను కొంచెం దూరం పెట్టుకొని ఉన్నారు.
ఆ! దూరం పెట్టున్నారు.
ఎందుకు లేదా నన్ను ఒకవేళ అవసరం లేదంటే నేను ఏదో నాకు ఏది అవసరం లేదు, నేను సైలెంట్ మెయింటైన్ చేసుకుంటే ఏమి దానివల్ల నేను బతికేది ఏం లేదు, దానివల్ల నేను కూడు తినేది ఏం లేదు.
హ్మ్. అవును. అంటే ఇప్పుడు మీరనేదేమంటే ఇన్ని సంవత్సరాల నుంచి నేనున్నాను గదా! ఊరికే నన్ను నిష్కారణంగా ఆ!
ఇదే పార్టీలో నా కొడుకుని పోగొట్టుకున్నాను సార్ నేను, బాలకృష్ణ అనేసి కరోనాలో ఈ మంగళం క్వార్టర్స్లో అప్పుడు నీటి కరువు అయినా కానీ ఆ పిల్లడు డ్యూటీ నిలిచిపోయినాడు.
ఆ! హ్మ్. హ్మ్.
మూడు వందలు ఇచ్చినారు ఇక్కడ వాళ్ళు కార్యకర్తలు, మూడు వందలు ఊరికే ఉంటే అప్పుడు ఇబ్బంది అనేసి తెల్లారు లేచి పొద్దుపోయేదాకా అన్ని ఈ చుట్టుపక్కల గ్రామాలకంతా నీళ్ళ ట్యాంకీలు వాళ్ళు పంపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ డ్రెస్సులు వేసుకొని మా కొడుకు పోటాలు లెక్కలేని కొన్ని వేలల్లో పోటాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఒక్క పోట ఒక వాళ్ళకే చరిత్ర వాళ్ళకే తెలుసు.
అంటే మంచి సర్వీస్ చేసినాము. కానీ మమ్మల్ని గుర్తించలేదు అని చెప్పేసి అని అంటా ఉన్నారు.
అవును, నా కొడుకు చనిపోయినాడు, కనీసం ఒక్క కార్యకర్తగా కొంతమంది ఏమంటే సూపులు ఎన్ని రోజులకు వచ్చి పలకరిస్తారు?
హ్మ్. హ్మ్.
ఒక ఒక బిడ్డ చచ్చిపోతే ఎన్ని రోజులకు వచ్చి పలకరించాలి కార్యకర్తలు?
ఆ విషయం తెలుసుకున్నప్పుడే రావాలి. లేదంటే మరుసటి రోజైనా ఒకవేళ మాకు తెలియలేదు. ఒకవేళ తెలుసుకున్న తర్వాతైనా మళ్ళీ అయినా వచ్చి పలకరించాలి, జరగాలి.
జరగలేదు అట్ట. నాకు భలే అన్యాయం జరిగింది సార్.
హ్మ్.
ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమన్నాడు, నువ్వు నీ కొడుకు తెలుగుదేశం మా ఉండేది, ఆయన టాకిక్ కూడా ఇప్పుడు ఎత్తకూడదు, కానీ మాట వచ్చింది కాబట్టి చెప్తాను నేను, మీ కొడుకు తెలుగుదేశంలో ఉన్నాడా మేము ఎట్టిస్తామని ఒక ఒక మాట వచ్చింది అంతవరకు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన గురించి
అంటే ఎట్లా ఇస్తాము అంటే, అంటే మేము మీకెట్లా సపోర్ట్ చేస్తాం అనేసని చెప్పారు. ఆ!
చేస్తాము, నువ్వు మా పార్టీలో లేవు కదా, నువ్వు మా పార్టీకి రా, నీకు ఎట్టగాలో మేము చేస్తామన్నారు వాళ్ళు.
ఆ! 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 అప్పుడు ఒకవేళ మీరు <coughs> ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు చేయలేదు కాబట్టి ఒకవేళ అపోజిషన్ పార్టీకెళ్ళి అంటే ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నారు గదా!
నేను పోవాలని అనుకోలేదు ఆ రోజు కూడా.
ఆ!
ఆయన నిలదీయేసి నాకు పింఛనీ లేదు, నా బిడ్డ ఇటు చనిపోయిన నా కొడుకు బ్యానర్ వేసినాం మేము.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి పుట్టినరోజు వచ్చింది, చనిపోయిన సంవత్సరానికి వస్తే బ్యానర్ వేసినాం.
హ్మ్.
ఆర్డీఓ ఆఫీస్ కాడ ఒకటి, ఒకటే లైన్లో ఒకటి, మా ఇంటి ముందర ఒకటి వేసుకున్నాం మేము బ్యానరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యానర్ బెరికేసినారు.
హ్మ్.
మరుసటి రోజు మీటింగ్ జరిగింది ఎక్కడా పంచాయతీ ఆఫీసులో.
హ్మ్.
ఆ రోజు పోయేసి మా కొడుకు బ్యానర్ ఎత్తుకొని కొన్ని వేల మంది వచ్చినారు.
హ్మ్.
అక్కడ బ్యానర్ చూపించిన నేను, ఈ అబ్బాయిని ఎక్కడన్నా మీరు చూశారా?
హ్మ్. హ్మ్.
ఒక ఎంఆర్ఓలు ఎస్పీలు అందరూ వచ్చినారు, పోలీసులు.
హ్మ్. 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 హ్మ్.
పోలీసు ఆయన వచ్చినాడు, దగ్గర పట్టుకొని నీకు ధైర్యం ఉంటే అరెస్ట్ చేయండి నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మా ఉన్నారు ఇక్కడ నాయకులు అంతా, రమేష్ ఉండాలి, వద్దు అక్క మాట్లాడద్దు అక్క, ఏం కావాలని మేము చేస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
చేసేది నాకు నా బిడ్డ చనిపోయినాడు కదా, ఏ న్యాయం చేయలేదు కదా మీరు.
హ్మ్.
ఏ మీరంటే కాంగ్రెస్ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఆ! ఆ!
ఇప్పుడు నా వినపం ఏమంటే, ఇన్ని రోజులు కష్టపడి నాకేం గుణం, నా బిడ్డను పోగొట్టుకున్నా, కనీసం ఎవ్వరు ఒక పది పైసలు ఇవ్వలేదు, నాకు ఇబ్బంది వేసి
హ్మ్. హ్మ్. అంటే మీరు మీకు బాగా జరిగేటప్పుడు కానీ, బాగా సంపాదన చేసేటప్పుడు కానీ పార్టీ కోసం కష్టపడ్డారు. ఇప్పుడు మీరు దీనావస్థకు వచ్చినా కూడా ఎవరు పట్టించుకోలేదు అంటారు.
పట్టించుకోలేదు.
ఉమ్,
కనీసం లాస్ట్ ఇది మా అబ్బాయి చనిపోయినా రెండు నెలలు కానీ ఇల్లు అమ్మేసిన.
ఉమ్,
మా కొడుకు ఒకటే నిర్ణయం, మా కొడుకు చనిపోయిన అబ్బాయి, అమ్మ ఒకరికి అప్పు ఉండకూడదు, ఒకవేళ నేను చచ్చిపోయి ఒకవేళ ఏదైనా వాడు వార్తలు నాకు పలుపులు వినపడస్తాయి నాకు, అమ్మ ఒకరికి అప్పు లేకుండా తీర్చేయాలనేసి
ఉమ్, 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 ఉమ్. అంటే అట్లాగా నిజాయితీగా ఉండాలని చెప్పేసి అని మీరు నేర్పించినారు. వాళ్ళు కూడా అలాగే ఆ సిద్ధాంతంలో నడుస్తూ ఉన్నారు.
నా కొడుకు అన్నాడు.
బాగుంది. ఆ,
ఇప్పుడు ఏమంటాడు బా, వాళ్ళ వాళ్ళ అమ్మకు కొడుకు చచ్చిపోయి ఆమె ఎకరా వేసిందని కొన్ని చాలామంది టాకీకి వచ్చింది, ఇంకేం డబ్బులు ఇస్తుంది ఆమె నీలమ్మ మనకి ఎకరా వేసిందని.
ఉమ్, అవునులే. ఉమ్,
ఒక్క ఒక మా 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 వాళ్ళే వచ్చినారు మా ఇంటి మీదకి వస్తే ఒకే మాట చెప్పిన, కరెక్ట్గా మూడే నాలుగో రోజు అమ్మేసి ఆరో రోజుకి అందరికి సెటిల్ చేసేసిన సెటిల్ చేసేసినాను.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ ఇప్పుడు సెటిల్ చేసేసినారు అప్పులు లేకుండా.
ఎంత అన్నా లక్షలేం కాదు, నా ఈ పొద్దు ముప్పై లక్షలు పోయేదాన్ని పదహైదు లక్షలకు అమ్మేసిన నా స్థలం అమ్మేసి సెటిల్ చేసిన.
ఆ, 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 అంటే ఇప్పుడు మీరు అప్పు లేకుండా తీర్చేస్తున్నారు, ఓకే, బాగానే ఉంది.
నా బిడ్డ మీద నింది పడకూడదు, ఏంటంటే వాడు చనిపోయి అప్పు చేసుకో.
ఆ, ఆ, అదే అది మీరు నిందపడ పడకూడదనే ఉద్దేశంతో పార్టీలో పనిచేస్తా ఉన్నాడని ఒక ఆ, మంచి కాన్ఫిడెన్స్తో ఆయన.
మా చిన్న కొడుకు కూడా తెలదు అసలు ఈ విషయాలన్నీ కూడా మా కొడుకు తెలదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓపెన్గా నేను చెప్తా, నా పర్సనల్ నేను వరకైతే రాజకీయానికి పిచ్చి ఒకటి, ఎవరో పిచ్చి వాడి పిచ్చి వాడి పెళ్ళి అయిపోయింది, అది వాడి పర్సనల్ విషయాలు.
ఉమ్, ఉమ్. అంతేలే అంతేలే, అది వాళ్ళు చేసుకుంటా ఉంటారు, వాళ్ళ వాళ్ళ సంసారం వాళ్ళు చేసుకుంటారు.
ఇప్పుడు నా చిన్న కొడుకు, ఇప్పుడు కొంతమంది అనుకుంటారు ఆ చిన్న కొడుకు ఎందుకు రెచ్చగొడతాడు, నాకు వాడికి సంబంధం లేదు, నేను అందరికి ఊరంతా తెలుసు నేను తనిగా ఉన్నాను అనేసి.
ఉమ్, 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 ఉమ్.
నా చిన్న కొడుకు ఎందుకు రెచ్చగొడతాడు, నేను మా అమ్మ కోల్పోయిందని వాళ్ళకి బాధ ఉంటుంది, ఎవరు ఎదుటోళ్ళకి ఏం బాధ ఉండదు.
అంతే కదా, ఎదుటోళ్ళకి ఎందుకు ఉంటుంది?
రాయేస్తారు, రాయేసేదానికే ఉంటారు,
ఆ. అంటే మ మన కుటుంబంలో చిచ్చు పెడితే వాళ్ళకి వచ్చే ఆనందం ఏమీ లేదు. నేత్రానందం నేత్రానందం ఒకటి తప్పితే వేరే ఏమీ రాదు.
ఏమి ఉండదు.
కాబట్టి వాళ్ళు బయట వాళ్ళు చెప్పినా ఆ,
నా చిన్న కొడుకు ఈ పొద్దు కోటేశ్వరి ఏం బాధ ఏం లేదు, వాళ్ళ ఆయన లంకంత ఆస్తి సంపాదించి పెట్టున్నాడు, బాధ ఏం లేదు, ఆ బాధ ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాడికి ఇద్దరు బిడ్డలు ఉన్నా కానీ బాధ లేదు.
ఆ, అయి ఆ, వాళ్ళని బాగానే చూసుకుంటా ఉన్నారు. మీరు మీ పిల్లల్ని కూడా బాగా చూసుకొని ఈ స్థాయికి తీసుకొని వచ్చి మీరు ఈ స్థాయి అంటే నలభై సంవత్సరాల నుంచి పార్టీ స్థాపించినప్పటి నుంచి ఉన్నారు అంటే మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు
రెండు మూడు మూడు ట్రిప్పులు పోయినా నేను నాని వాళ్ళ ఇంటికాడికి పోయినా నేను.
ఉమ్,
పోతే అమ్మ నేను నా పార్టీ రాని ఆయన మీద తప్పు పెట్టలేదు నేను, ఇక్కడ కార్యకర్తలు నన్ను పట్టించుకోవటం లేదు, పేర్లు వద్దు ఊర్లు వద్దు.
ఉమ్, ఉమ్. అంటే ఎందుకంటే మీ అదేలే మీకు అర్థమైంది. ఎందుకంటే మీకు లోకల్గా
ఇప్పుడు ఆయన ఏమనుకుంటాడు, మన మీద నింది పెడతా ఉంది అనకూడదు.
ఆ, ఆ, ఆ.
రెండు మీటింగ్లన్నీ నాకు పర్సనల్గా ఎవరో ఏరో వాళ్ళు చేసినారు.
అంటే నేను అడిగేది ఏమంటే మీరు ఒక్కసారి ఇంత సీనియర్గా ఉండి మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు కదా నాని గారి దగ్గర డైరెక్ట్గా వెళ్ళొచ్చు.
పోయినా నేను, పోతే రెండు మాటలు దొరకలా, ఒక తాడ దొరికినాడు, అమ్మ నేను చేస్తాలే అమ్మ అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయన మీద నింది పోయలే నేను ఇప్పుడు కూడా.
ఆ, ఆ,
ఒక తాడ మీటింగ్ అన్నారు, మీటింగ్ ప పదకొండో లైన్లో మీటింగ్ అన్నారు, ఫస్ట్ లైన్లో కూర్చోమ్మ పరిచయం చేస్తామన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ భార్యకి కాలు కొద్దిగా లైట్గా దెబ్బ తగిలింది, నాని భార్యకి.
అవును అవును అవును.
ఆమె వచ్చింది అక్కడికి, వచ్చినా కానీ మేమేం పట్టి వచ్చినాం.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ లైన్లో పిలిపించి మా ఫలాని బాలకృష్ణ మమ్మీ వాళ్ళ వచ్చిందని ఒక మాట చెప్పలేదు.
ఉమ్.
మళ్ళీ అదే మరుస రోజు
అంటే ఇప్పుడు మీకు లోకల్గా ఉన్న వాళ్ళని ఎదగనీయడం లేదు, ఇప్పుడు ఇప్పుడు బయటికి రానియడం లేదు. వాళ్ళు మేమే నాయకులు ఉన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉన్నారు.
రానీలేదు, బిహేవ్ చేస్తున్నారు.
ఉమ్, ఓకే, ఈ సమస్యని మనము ఎట్లా తీసుకెళ్దామంటే డైరెక్ట్గా ఎమ్మెల్యేగా క్యాండిడేట్ అయినటువంటి ఆ ఎన్డీఏ కూటమి అభ్యర్థి పులివర్తి నాని గారి దృష్టికి కూడా ఈ సమస్యను మేము తీసుకెళ్తామమ్మా.
మళ్ళీ
ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తింపుగా పెట్టుకొని, ఎందుకంటే సీనియర్గా నలభై సంవత్సరాల నుంచి మీరు రాజకీయంలో ఉన్నారంటే మామూలు విషయం అయితే కాదు. ఎందుకంటే బాగా టఫ్ ఉన్న చంద్రగిరి నియోజకవర్గంలో ఉమ్, చంద్రగిరి నియోజకవర్గంలో పనిచేయడం అనేది ఆ,
అసెంబ్లీ దాకా పోయి ఇచ్చిన నేను. మాకు తిరుమల నివాసది కొంచెం ప్రాబ్లం వేస్తే అసెంబ్లీ దాకా పోయి ఎవరికైనా రచ్చ వచ్చింది అనుకో ముందు నేనే ఉంటాను ఊరికి ముందు, గడ్డపాలు కానీ దేనికైనా సరే ముందు నేనే ఉంటాను.
ఉమ్, ఉమ్, అదే అయ్యే రాండ్రా చూసుకుందామని చెప్పేసి అనుకుంటావా ఎట్లా మరి?
ఏ ఒక్క విషయంలో పట్టుకో. ఈ ఇదే పోయిన ఎలక్షన్కు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎంతమంది అంటే యాభై బండ్లు బొమ్మల కోటసోళ్ళు మంగళం కోటసోళ్ళు రౌండ్ వేసినారు.
ఆ, ఆ, ఉమ్,
అప్పుడు ఎవరు లేదు, నేను నా పెద్ద కొడుకు.
ఉమ్,
అమ్మ వీళ్ళు ఏం చేస్తారనేది బిత్తరపోయేది నా కొడుకు.
అవునులే.
వాడిని ఇంట్లో పెట్టేసి నేను కుర్చీ వేసుకొని కూర్చుని కాలాలు ఉన్నాయి మంచం వేసుకొని వాకిట్లో, ఎవడు వస్తాడా రాని అనేసి
ఉమ్, రండ్రా చూసు. ఆ, ఆ. <laughs> బాగా వీరనారి, మీకు బిరుదు ఏమంటే వీరనారిని బిరుదు ఇవ్వాలి.
నేను చెప్తాండా. నేను ఒకటి చెప్తానంటానా, చావాలంటే సస్తాను, బతకాలంటే బతకాలనుకొని నిర్ణయించుకొని ఎన్ని రోజులు
ఆ, యాక్చువల్గా చెప్పాలంటే అమ్మా, మీలాగా తెగించి రాజకీయం చేసే వాళ్ళకి ఒక్క ఫస్ట్ ఇచ్చే బిరుదు ఏం తెలుసా? వీరనారి అంటారు. రాణి రుద్రమదేవి ఆ అప్పట్లో బిడ్డని సంకలో పెట్టుకొని యుద్ధానికి వెళ్ళింది కదా.
నా బిడ్డ తప్పేనాడు. నీకు విషయం తెలుసా సార్?
ఆ,
అసెంబ్లీ దీనికి మీటింగ్ పోతే ఎన్టీ రామారావు మీటింగ్ పోతే ఇంకేం గీతి నా మొగుడు బతకనీయుడు అని లేక లేక కనుక్కున్నాను చనిపోయిన అబ్బాయిని.
ఆ, ఆ.
ఈ బస్ కాడి నుంచి ఐస్ క్రీమ్కు ఐస్ క్రీమ్కి వెళ్ళిపోయినాడు అబ్బాయి.
చిన్న బిడ్డ కాబట్టి వెళ్ళిపోయినాడు.
ఐదేళ్ళ బిడ్డ చల్లప్ప అనేసి పెద్ద ఆయన ఆయన మా ఇక్కడి నుంచి అందరూ మేము కూటంగా శంకర్రెడ్డి మేము అందరూ పోయినాంలే.
ఆ. ఉమ్, ఉమ్,
ఆయన అమ్మ ఇంకేం గీతమ్మ ఇంటికి ఎట్లా పోవాలంటే నాలుగో బస్సు కాడ పోయి పిల్లోడు ఐస్ క్రీమ్ కాడ నిలబడుకున్నాడు.
ఉమ్,
లేకపోతే నేను అప్పుడే అంకితం అయిపోయింట.
ఉమ్. అదే ఇప్పుడు ఎందుకంటే చిన్న బిడ్డను పెట్టుకొని మీరు రాష్ట్రం అంతా కూడా తిరిగినారు అంటే మామూలు విషయం అయితే కాదు.
నా కొడుకుని మేము ఇంతవరకు లాక్కొని వచ్చాను. ఢిల్లీ దాకా పోయి వచ్చినాను సార్ నేను, ఇక్కడ వరకు ఢిల్లీ దాకా పోయి వచ్చినా నేను.
ఉమ్, ఓకే.
నా పాస్పోర్ట్ అన్నీ ఉన్నాయి, ఎక్కడికైనా దూరతాను నేను.
ఉమ్,
దీని ఇట్లా పట్టుకు వెనకాడను.
ఓకే.
ఇంకా
ఈ ఈ సమస్యని మేము ఇప్పుడు కూటమి అభ్యర్థి అయినటువంటి మన పులివర్తి నాని గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. మేము ఇక్కడ లోకల్గా ఉన్న సమస్యలు కాదు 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 ఎందుకంటే సమస్య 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 అనేది సమస్య అనేది చిన్నది కానీ పెద్దది కానీ అసలు మనిషికి తెలిస్తే కానీ సమస్య పరిష్కారం అవ్వదు.
ఆయన అంటే తప్పుగా పట్టలేదు నేను. ఇక్కడుండే కార్యకర్తలు నన్ను పట్టించుకోలేదు.
ఒకటి. రెండో విషయం ఏమంటే మిమ్మల్ని ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి మీ చేతి కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఏదో రెక్కలు వచ్చినాయి మేమే అనుకుంటే కుదరదు కదా.
కొంతమందికి లేదంటే నా బంగారు గడి ఇచ్చిండ, నా ఒంటి మీద బంగారు గడి ఇచ్చిన ఒక ఇంపురు అయినారు వాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఈరోజు అంత క్యార్లెస్ అయిపోయినాను నేనా.
అంటే మన చేతుల కింద బతికిన వాళ్ళు కూడా ఈరోజు మనల్ని ఎత్తి చూపించే స్థాయికి మనం తీసుకురాలేదు.
వాళ్ళ తీర్పు వాళ్ళ ఈ రోజుకైనా లీలాతమ్మ పులే ఈ రోజుకైనా మూడు కోట్ల ఆస్పరాలే నేను.
ఆ,
మరి అంత ఇదేం లేదు నేను.
సూపర్ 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 తల్లి.
నా మొగుడుకుంది, నా మొగుడుకున్న నాకున్న ఒకటే, నా బిడ్డలకున్న ఒకటే.
ఆ, అంతే కదా, ఎవరికున్నా ఒకటే కదా.
కానీ ఒక గుర్తింపు లేదు ఒక్కటే మాకు ఇది.
ఉమ్, మీకు ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా గుర్తింపు వచ్చేలాగా మేము మా ప్రయత్నం అయితే చేస్తాము.
కాబట్టి నా బిడ్డలకేం ఇది లేదు లేదు. మేము డబ్బులు కాసిపడలేదు ఈ రోజు కూడా.
ఉమ్,
నా బిడ్డకి ఈ మాట వస్తా ఉందంటే మా చెప్పండి ఏదైనా చేస్తామమ్మా, ఫంక్షన్ చేస్తాము, బ్యానర్లు వేస్తామన్నారు నాయకుళ్ళు. ఒక నలుగురికి ఫోన్ చేసిన పుచ్చింది పచ్చింది అని అన్నాడు. ఒక ఆయన వండుకొని ఇంకా నీకు గుర్తుండాడంటే తల్లికి గుర్తు లేకుండా మూడేళ్ళకే గుర్తు లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా అయితే గుర్తులుండవా?
అంటే గుర్తు గుర్తున్నాడా అంటే ఏమని అర్థం అది? మరి వాళ్ళ ఈరోజు మన ఇంట్లో జరిగింది బాగానే ఉంది, ఎత్తి చూపించినారు, రేపు పొద్దున వాళ్ళ ఇంట్లో జరగదా?
నేను సచ్చేదాకా నా కొడుకు గుర్తుంటుంది నాకు.
అవును,
నాకు కుడిసే ఇరిగిపోయినట్టే ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఒక ఆరు నెలలకు మళ్ళీ తయారైనా నేను వాపనం చెప్తాను, వీళ్ళు ఎందుకు మన వాళ్ళని అంతా ఉండారు అనేసి మళ్ళీ తయారైనా నేను.
అంతే కదా. ఆ. ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఏదైనా అది కడగపోతే కరెక్ట్గా మళ్ళీ హైదరాబాద్ కూడా వెళ్తా సార్, దీంట్లో ఇదే లేదు.
ఉమ్.
నేను
ఇప్పుడు హైదరాబాద్ కాదమ్మా, ఇప్పుడు విజయవాడ. ఇప్పుడు ఏమున్నా విజయవాడ, మంగళగిరి.
ఎక్కడికైనా పోతా. విజయవాడ కాడ పోయినాను సార్ నేనా.
ఆ,
మరి విజయ విజయవాడ నాకేం కొత్త ఏం కాదు.
కొత్త ఏం కాదులే.
ఇక్కడి నుంచి ఎక్కడ ఎన్నో మాటలు ఎక్కినాం మేము, ఎక్కి దిగినాం.
ఆ, కాబట్టి ఇప్పుడు మీరు ఈ సమస్యని మేము పైన ఉన్న వా- రాజకీయ నాయకులు కూడా ఉన్నారు కదా, వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్తాము. నెక్స్ట్ ఏమంటే మిమ్మల్ని ఉమ్, ఉమ్,
కనీసము సీఎం భార్య వచ్చింది, అడుక్కున్నా నేను. ఆమె వచ్చినప్పుడు నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చితే నేను పోయి ఆమెను అడుక్కో ఉంటాను కదా.
ఉమ్,
నా సమస్య ఎంతో మందికి తీరుస్తాను, నా బిడ్డకు కొన పొనం వచ్చి ఉంటుంది కదా.
ఆ, అవును.
ఎక్కడ ఎక్కడ నేను కొన్ని రాయచో మదనపల్లి పోయినా నేను పార్టీ మీటింగులకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాయచోట్లో ఏరా వాళ్ళకైతే వాళ్ళ ఆ పిల్ల వాళ్ళ ఇంట్లో చనిపోతే ఆమె వచ్చింది. ఇలా మీరు చెప్పచ్చు కదా, నేను నిలదీసిన ఇక్కడ వాళ్ళు నాయకులు, మీరు చెప్తే నేను పోతా కదా, మీరు రావద్దండి నా కూడా.
ఉమ్, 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 ఉమ్. అవునులే అవునులే.
నాకు తెలవంది ఏం రూట్లు లేవు, నాకు అన్నీ తెలుసు.
ఉమ్. అంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా నేను పోయి ఉంటాను కదా, మీటింగ్ అటెండ్ అయినా ఉంటా.
మొన్న కూడా అడిగిన నాని అన్న, నాన్న ఆమె వచ్చింది కదా, వాళ్ళ భార్య వచ్చింది కదా కొన్ని రోజులు ర్యాలీ కూడా ఇక్కడ ఎక్కడి నుంచి మన అవిలేలు ఇక్కడ ఏదో చిత్తారు నుంచి వచ్చింది.
ఉమ్, ఉమ్. తిరుచానూరు నుంచి జరిగింది. ఉమ్,
అంతా అయిపోయినాక ఒక ఆయన ఫోన్ చేస్తాడు, అంతా అయిపోయింది లేలమ్మా అన్న, తప్పలు తట్టుకొని పోండి అని చెప్పి ఇట్లా చెప్పినా నేను.
ఉమ్, ఉమ్. <laughs> అంతా అయిపోయిన తర్వాత పోయి ఏం చేస్తాం మనం ఆడ?
నాకు చెప్పుంటే నా అని మీద ఏదో చెప్పుకుంటా కదా నా బాధలు నావే.
ఆ, అవునవును అవును, కరెక్టే. సరేమ్మా, మేము ఈ విషయాన్ని మీ పై నాయకులు ఎవరైతే ఆ, ఆ,
నేను ఎవరిని కార్యకర్తలు తప్పులు పెట్టలేదు సార్, నేను ఒకటే చెప్తాను. ఎవరిని నాని సార్ని కూడా ఏం చేయలేదు. ఆయన ఏమన్నా నేను న్యాయం చేస్తానన్నాడు, ఆయన చేయలేదని.
ఉమ్,
ఇప్పుడు గుర్తింపు లేదు కదా నాకు, అది మెయిన్ పాయింట్ నాకు.
ఉమ్. అంటే ఇప్పుడు ఆయన ఏమనుకుంటాడు అంటే ఇప్పుడు అందరూ పార్టీలో బయట పార్టీ వాళ్ళు కూడా అందరూ చేరుతా ఉన్నారు కదా, ఈ టైంలో మనము సరే అందరూ రాని ఎంత ఇంతవరకైనా రాజకీయ నాయకులు ఓటింగ్ కోసమే చూస్తారు. ఇప్పుడు వాళ్ళు సీనియర్లా జూనియర్లా అని అయితే చూడడంలే, ఎక్కడా జరుగుతున్న విషయం అయితే ఇదే. ఎందుకంటే ఇప్పుడు మనం మన సమస్యని మ- ఆ, ఆ,
కొంతమంది నాయకులు ఉండారు సార్, ఈ ఊర్లో నాయకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు మొగుళ్ళు చెప్తే పెళ్ళాలు ఓట్లు లేని వాళ్ళు కూడా ఉండారు ఇక్కడ.
ఆ, అది ఎక్కడా ఉందిలేమ్మా, అది ఎక్కడా ఉంది, వాళ్ళే లీడర్లు.
ఓటు చెప్తావా, వాళ్ళ సొంత నిర్ణయాల మంది ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళే లీడర్లు, వాళ్ళే లీడర్లు.
వాళ్ళు కూడా ఒక లీడర్లా, నేను అడిగేది వాళ్ళు కూడా ఒక లీడర్లా, కనీసం భార్య తగిన ఓటు వేయని వాళ్ళు కూడా ఒక లీడర్లా నేను చెప్పేది.
అదే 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 అదే. అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే అమ్మ మీకు చెప్పకూడదు కానీ బయట పోయి ఊరికే ఏదో మన లీడర్ వచ్చినాడు కదా ఆయన దగ్గర పోయి ఫోటో తీసుకొని పెట్టుకుంటే పెద్ద మనం లీడర్ అయిపోతాము అన్నట్టుగా కొంతమంది ఫీల్ అవుతా ఉన్నారు. కానీ అది కాదు, పని చేసే వాళ్ళు ఎవరు, పని చేయని వాళ్ళు ఎవరు అని చెప్పేసి అని నాయకులకి ఖచ్చితంగా తెలుస్తుంది. వాళ్ళ ద్వారా మీ ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా.
ఏ లేదు సార్, చెట్టుపల్లి గ్రామ సార్ నేను ఒకటి చెప్తా, చెట్టుపల్లి గ్రామ పంచాయతీలో మునాచేరి నేను, ఆయన సర్పంచ్గా ఉన్నాడు, నేను మాజీ వైస్ సర్పంచ్గా వార్డు నెంబర్ కలిసి వైస్ సర్పంచ్గా పద్నాలుగు వార్డు నెంబర్ వాళ్ళు నన్ను ఎన్నుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన కాంగ్రెస్, నేను తెలుగుదేశం.
ఉమ్,
ఆయన పద్నాలుగు గ్రామాలకు పైప్ లైన్ లాగినాం.
ఉమ్, ఉమ్,
అప్పుడు నీటి సమస్య కష్టం మా పీరియడ్లో లాగినాం.
అవునులే. ఉమ్,
కనీసం లాస్ట్కి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంది, దానికి పదహైదు వేలు కట్టకపోతే కూడా మబ్బురావురెడ్డి కొడుకు కాడికి పోయి అమ్మ పోదాం రమ్మ నువ్వు తెలుగుదేశానికి ఫీలింగ్ వద్దంటే ఒక ఐకమత్యంగా పోయి అక్కడ ఆయన కాడి నుంచి పెద్దమ్మ కాడ పదహైదు వేలు తెచ్చి తెల్లారితో కడితేనే మాకు టెన్త్కి అవుతుంది బడి, లేదా బడి అవ్వదంటే అప్పటికప్పుడే పార్వతమ్మ నేను ఇంతమంది పోయేసి ఆయన తీసుకుని అప్పటికప్పుడు డీడీ కట్టేసి వచ్చినాడు మునాచారి.
ఉమ్, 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 ఉమ్.
అసలు చేసిన వాళ్ళు తలుచుకుంటున్నారు ఈ ఊర్లో.
అవును అవును అవును. అదే మీరు చేశారు, మీరు చేసినారమ్మా.
పూలబాబు మూడు రోడ్లు వేసినాడు సార్, పూలబాబు కూడా ఈ ఊర్లో మూడు రోడ్లు వేసినాడు.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? పాత వాళ్ళు సీనియర్ పేర్లు ఉండాలా.
అవును.
ఆయన రెండు మాటలు ఎమ్మెల్యేగా నిలిచినాడు, కనీసం పోయేది కదా వచ్చిన ఒక మంచి ఒక గుర్తింపు ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు ఈ పని చేసినారు కదా, ఈ మంగళం క్వార్టర్స్కి వేసింది పూలబాబు మూలకారకరం.
ఉమ్, ఉమ్, ఉమ్.
కనీసం ఒక గుర్తింపు ఉందా?
ఓకే.
ఎవరికైనా ఒక మాట ఆడతాను నేను.
ఉమ్,
మేమంతా సీనియర్ అంటే లెక్కేసుకోండి, ఎప్పటి నుంచి మోహన ఎమ్మెల్యే కాడంటే లెక్కేసుకోండి మీరు, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్, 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 ఉమ్. అవును.
ఎప్పుడు ఏ రోజుకి మేము విడిపోయింది లేదు. కొన్ని రోజులు విడిపోయినా మళ్ళీ ఇదైనా మా కొడుకు.
ఉమ్. అదేలే అదేలే మామూలుగానే జరుగుతూనే ఉన్నాయి. మా సత్సంబంధాలు అనేవి అట్లా కంటిన్యూషన్ జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మీకు మళ్ళీ పూర్వ వైభవం రావాలని చెప్పేసి కూడా కోరుకుంటానమ్మా. ఈ విషయాన్ని మేము మా వరకు వీలైనంత వరకు కూడా ఆ, మన పులివర్తి నాని గారి దగ్గరికి తీసుకెళ్ళి మీ సమస్యని ఇక్కడ లోకల్గా మీరు సీనియర్గా ఉన్నారు కాబట్టి మీ ద్వారా కార్యక్రమాలు జరిగేలాగా ప్రయత్నం చేసేదైతే మేము చేస్తామమ్మా. Thank you.